అందరికీ నమస్కారం అండి. మళ్ళీ మనందరం కూడా చక్కగా 2025వ కొత్త ఆంగ్ల సంవత్సరంలో కలుస్తున్నాం. ఈ 2025వ సంవత్సరంలో రాసుల్లోనే సింహం లాంటిదైన సింహరాశి వాళ్ళ ఫలితాలు చూద్దాం. ఆదాయం 11, వ్యయం కూడా 11. రాజపూజ్యం 3, అవమానం వచ్చి కొద్దిగా ఎక్కువ ఉంది, 6 ఉంది. సింహరాశి వాళ్ళకి సంవత్సరం ఎక్కువ అనుకూల ఫలితాలు ఉన్నాయి గ్రహస్థితి సూచిస్తోంది. దశమ లాభస్థానాలలో గురువు ఉండటం వలన వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి, ఆర్థికంగా లాభాలు కూడా ఉన్నాయి. అయితే అష్టమ స్థానంలో శని సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. కనుక శనిగ్రహ పూజ శాంతి చేసుకుంటే మంచిది. వృత్తిరీత్యా ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని శాంతి జరిపించుకోవటం మీకు మంచిది. అలాగే ఈ సంవత్సరం ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడతాయి. కుటుంబంలో, కార్యాలయంలో అలజడి కలిగిన వాతావరణం నెలకొంటుంది. స్వయంకృత అపరాధం చోటు చేసుకోకుండా అప్రమత్తంగా ఉండండి. వృత్తి ఉద్యోగాల పరంగా నూతన అవకాశాలు కలిసి వస్తాయి. చదువుకున్న విద్యకు ప్రతిఫలంగా మంచి ఉద్యోగం లభిస్తుంది. విద్య, వైజ్ఞానిక రంగాల్లో, సాహిత్యము, సంగీతం, కళారంగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వ్యాపారంలో నూతన విధానాలు కలిసి వస్తాయి. స్థిరాస్తులు వృద్ధి పొందుతాయి. రాజకీయపరమైన ఆలోచన విధానాలు, మీ అంచనాలు కూడా నిజమవుతాయి. ప్రజల అభిమానం సంపాదించగలుగుతారు. స్వయంకృతాపరాధాలు దొర్లకుండా కలిసి వచ్చే మంచి కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. రాంగ్ స్టెప్ మాత్రం వెయ్యబాకండి. విద్యా సంబంధమైన విషయాల్లో ఉన్న ప్రతిస్తంభనం తొలగిపోతుంది. నూతన కోర్సులు అభ్యసించడానికి అనుకూలం లభిస్తాయి. చాలా కాలంగా ఇబ్బందులు పెరుగుతూ ఉన్నటువంటి వివాదాస్పద వ్యవహారాల్లో మధ్యవర్తుల ద్వారా పంచాయతీ వల్ల పరిష్కారం అయిపోతాయి ఈ సంవత్సరం. విద్యా సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలు సాధించడానికి శారీరక, మానసికమైన కొంచెం శ్రమ అనేది కలుగుతుంది. పోటీ ప్రపంచంలో మీరు ఒక్కరే పోటీని ఎదుర్కొంటున్నట్లుగా భావన కలుగుతుంది. కానీ చివరికి అంతిమంగా విజయమే సాధిస్తారు.
సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితాంతం గుర్తుండే మంచి సంఘటనలు, మెమరీస్ ఈ సంవత్సరం మిగిలిపోతాయి. ఆర్థిక పరమైన ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. విద్యా సంబంధమైన ఆలోచనలు, దూర ప్రాంతాల్లో విద్యను అభ్యసించడానికి కోరికలు కలుగుతూ ఉంటాయి. ఉన్నవారికి శాశ్వత నివాస అనుమతి పత్రాలు విదేశాల్లో ఉన్నవారికి లభిస్తాయి. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు కష్టం మీద అయినప్పటికీ అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి తీర్పులు వస్తాయి. రాజకీయ పలుకుబడి వల్ల ప్రభుత్వ సంబంధమైన కాంట్రాక్టులు, ఇతరత్ర అధికార పత్రాల చేతికి అందుతాయి. బంధువుల్లోనూ స్నేహితుల్లోనూ పేరు ప్రతిష్టలు సంపాదిస్తుంది. కాకపోతే ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ఉండేటువంటి అనుకూల ఫలితాల వరవడిలో కొట్టుకుని వెళ్ళిపోయే అవకాశం ఉంది. రెండు వర్గాల మధ్య ఏర్పడిన వైషమ్యం, అనైక్యత మీకు లాభాన్ని చేకూరుస్తుంది. చాలా మంచి దృష్టితో మీరు చేసే మెరుగైన వ్యక్తిగా గుర్తించబడతారు. సహోదర సహోదరి వర్గంలోనూ బంధువర్గంలోనూ కొన్ని కొన్ని ఇబ్బందులు, కీచులాటలు, అంతరంగిక రాజకీయ చికాకులు కూడా కలిగిస్తాయి. ప్రతిష్టాత్మకమైన సభలు, సమావేశాలు నిర్వహిస్తారు. గౌరవ మర్యాదలు పొందుతారు. విద్య, ఉద్యోగము, కీర్తి ప్రతిష్టలు, రాజకీయాలు, పోటీ పరీక్షలు, ఆఖరికి నూతన వ్యాపారాలు కూడా మీకు సానుకూలంగా ఉంటాయి ఈ సంవత్సరం. మీ జీవిత ఆశయం సాధించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వీలు కావేమో అనుకున్న లక్ష్యాలను కూడా మీరు సాధిస్తారు. పలుకుబడి కలిగిన మీ బృందానికి ఒక రక్షా వలయాన్ని కూడా మీరు ఏర్పరచుకునే అవకాశం ఈ సంవత్సరం ఉంటుంది. ఈ రకమైన పలుకుబడి కలిగిన వ్యక్తులను కూడదీయటానికి అన్ని విధాలుగా శ్రమిస్తారు. ఎవ్వరూ ఏమీ చేయలేని పలుకుబడి కలిగిన రక్షణ కూటని ఈ సంవత్సరం క్రియేట్ చేసుకుంటారు. సినిమా రంగంలోనూ, టీవీ రంగంలోనూ, కళారంగంలోనూ, సాహిత్య రంగాల్లో కూడా చక్కగా రాణిస్తారు. విద్య, వైద్య, న్యాయ రంగాల్లో వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. ఆదాయం కూడా లభిస్తుంది. పండ్ల తోటలు, భూములు, కమర్షియల్ ఏరియాల్లో విలువైన ఆస్తిని కొనుగోలు చేస్తారు. అధికారం కల ఉద్యోగం వస్తుంది. దీర్ఘకాలిక సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పరిష్కరించబడిపోతాయి. న్యాయ నిపుణుల సహా మీకు ఎంతో మేలు చేస్తుంది. కోర్టులలో న్యాయం జరుగుతుంది.
ఎంతో గొప్ప మేధావిగా పేరు పొందిన వ్యక్తి ఓ అమాయకుడి చేతిలో మోసపోతాను అని ఎలా జరుగుతుందో ఇటువంటి పరిస్థితి మీకు వస్తుంది, గమనించుకోండి. మీరు పెట్టుబడి పెట్టిన ధనం చిక్కుల్లో పడుతుంది, అది కూడా సూచన మాత్రంగా ఉంది, గమనించుకోండి. కొంతకాలం ఇబ్బంది కూడా పెడుతుంది అది. మేము షేర్ మార్కెట్లో కొత్త వ్యాపారాలు చేసేవారికి ఈ సూచన గమనించుకోవాలి. మీ పద్ధతి మార్చుకోక తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అవగాహన లేని అంశాల్లో, విషయాల్లో తలదూర్చి పెట్టుబడి పెట్టి నష్టపోవటమే కాకుండా మీ గుడ్విల్ కూడా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. మంచివాళ్ళగా భావించి స్నేహధర్మాన్ని అనుసరించి మీ శక్తియుక్తులను పలుకుడను ఉపయోగించి రాజకీయ అధికార పీఠం అంటే పదవి లాంటిది కృషి చేశారో అది వ్యక్తిగతంగా మిమ్మల్ని ఎదగనీయకుండా చేయటానికి కొందరు చేసే ప్రయత్నాలు కూడా అడ్డు వస్తాయి. నమ్మక ద్రోహం చేస్తారు. అపాత్రదానం చేసినందుకు మీరే బాధపడతారు. ఆనాడు ఎంతో ఉత్సాహంగా చేసిన పనికి ఈరోజు విచారిస్తారు. ఏది ఏమైనా గట్టి పట్టుదలతో మంచివాళ్ళ సాంగత్యంతో ఓ కూటమిని ఏర్పరచుకోగలుగుతారు. గత విషయాలను దృష్టిలో ఉంచుకుని మీలో మీరు మార్పు చేసుకోవాలి. విలాసవంతమైన జీవితం గడుపుతున్నప్పటికీ ఇంకా సాధించవలసిన ఎంతో ఉన్నదన్న భావనల సంతృప్తిని మీలో సమయస్ఫూర్తిని పట్టుదలను పెంచాలి. అన్ని సౌకర్యాలు గల ఇంటిని లేక భూమిని కొనుగోలు చేసుకునే అవకాశం అయితే మీకు ఉంటుంది. వ్యవసాయ సంబంధమైన విషయాల్లో శ్రమకు తగిన ఫలితాలను ఇస్తుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు మంచి లాభాన్ని ఇస్తాయి. లైసెన్సులు, లీజులు కూడా చక్కగా ఎక్స్టెండ్ చేయబడతాయి. ఆక్షన్ వ్యవహారాల్లో కూడా మీదే పైచేయి అవుతుంది. పోటీ పరీక్షల్లో సానుకూలమైన ఫలితాలు ఇస్తాయి. మంచి ఉన్నతమైన విద్యలోకి అభ్యసిస్తారు. మమ్మల్ని నిష్కారణంగా నిందించిన వారికి పరోక్షంగా సమాధానం చెప్పే అవకాశం ఈ సంవత్సరంలో వస్తుంది. పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, వృద్ధులు కానీ తల్లిదండ్రులు కానీ వారి అభిమతాలకు అనుగుణంగా నడుచుకునే అవకాశము, వాళ్ళ ఆశీస్సులు పొందే అవకాశం వస్తుంది. సహోదరి వర్గంలో ఒక రహస్యంగా ఆర్థిక సహాయం కూడా మీకు చేస్తారు. సంవత్సరం ద్వితీయార్థంలో శుభకార్యాల విషయంలో మీ ప్రయత్నం లేకుండానే అకస్మాత్తుగా శుభకార్యాలు మీకు కలిసి వస్తాయి. ఊహలు అపోహల నుండి బయటికి వచ్చి వాస్తవ విషయాలకు ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు.
చెప్పుడు మాటలు విననం దురుసుగా మాట్లాడటం తగ్గించుకోవటం మంచిది. వివాదాస్పద విషయాల్లో చాలా వరకు దూరంగా ఉంటేనే ఈ సంవత్సరం మీకు మంచిది. ఈ ఒక్క సూచన పాటిస్తే చాలు, మీరు ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలనే పొందుతారు. ఎంత ఆదాయం బ్రహ్మాండంగా ఉంది, 11 ఉంది. కాకపోతే మీకు లాభాలకి సంతోషాలకి అంతే ఖర్చు చేస్తారు. అలాగే ఒక్క అవమానం కొద్దిగా ఎక్కువ ఉన్నది కాబట్టి కొంచెం సమయం పాటించి మీ అతిశయాన్ని గర్వాన్ని కొంచెం తగ్గించుకుని నేను మీ వాడు నేను అందరితో కలిసిపోవటం వల్ల, మీ సహృదయం వల్ల మిగతా వాళ్ళ హృదయాల్లో మీ మీద గౌరవం పెంచుకుంటూ పోతే చాలు, మీకు ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. రాసుల్లో సింహం లాంటి సింహరాశి వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.